Hi friends, welcome to back our channel. ఈ టెంపుల్ వచ్చేసి ప్రొద్దుటూరులోని అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. ఇది రోడ్ సైడే ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ వినాయకుడు ఉన్నాడు అండ్ బ్యాక్ సైడ్ శివుడు విగ్రహం చూసారు కదా, చాలా పెద్దగా ఉన్నాడు స్వామి. ఇక్కడ తోక పైన ఆంజనేయ స్వామి పైన కూర్చొని ఉన్నాడు, చాలా బాగున్నాడు అసలు. కృష్ణుడు, గోపికలు. ఇక్కడ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క కథ ఉందన్నమాట. రాధాకృష్ణ. ఇక్కడ ఒక చిన్న బావి ఉంది, బట్ ఇందులో వాటర్ అయితే మొత్తం డస్ట్ పట్టేసినాయి, అంత మంచిగా ఏం లేవు. ఇక్కడ ఇందులో ఈ సింహం నోట్లోంచి లోపలికి వెళ్ళేసి సో అటువైపు ఆ సింహం నోట్లోంచి బయటికి రావాలన్నమాట. సో ఇప్పుడు మనం అయితే లోపలికి వెళ్దాం. లోపల అయితే చాలా విగ్రహాలు ఉంటాయి. ఇక్కడైతే కాణిపాక గణపయ్య లెక్క అనమాట. సో బావిలో ఉంటాడు కదా స్వామి, అలా.
పైన చూపి కొండ ఎంత బాగా చేసినారు.
శివుడు, ఎస్ పార్వతీదేవి. వీటికి టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇవి వచ్చేసి శివలింగాలు అనమాట, జ్యోతిర్లింగాలు అంటారు కదా. సో అవి వన్ బై వన్ ఉన్నాయి. ఇంకా ఇటు సైడు ఆంజనేయ స్వామి ప్లస్ వాటర్లో రాళ్ళు వేస్తారు కదా, సో అదనమాట. ఇక్కడ వచ్చేసి లక్ష్మణుడు, రాముడు, సాయిబాబా.
ఉమా, నువ్వు చూడలేదా? ఆ మరి
ఇదంతా అక్కడ బయట చూపించాను కదా, పులి నోట్లోంచి వస్తే లోపల ఈ విగ్రహాలన్నీ ఉన్నాయన్నమాట.
నేను మూడు సార్లు వచ్చిన.
సో పైన చూడండి ఎంత బాగుందో ప్లాస్టింగ్ మొత్తం.
ఏమా రా ఉంటే వండరా స్వామి ఆంజనేయనా?
ఆంజనేయ స్వామి కాదు, రాక్షసి.
కదా.
ఏమా
రా.
ఇక్కడ కూడా శివలింగం ఉందన్నమాట.
ఎప్పుడు చూసిందా?
బాగుంది.
రాక్షసులు ఉన్నారు అక్కడ. ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది లోపల టెంపుల్ అయితే.
భయం అంటావే తగలాలి అట్లా అది.
లక్ష్మీ నరసింహస్వామి అక్కడ పొట్ట చీలుస్తున్నాడు దృశ్యం ఉంటుంది. దీని వెనక చాలా పెద్ద స్టోరీనే ఉంది. భరతనాట్యం, విష్ణువు, రాక్షసులు చాలా పెద్దగా ఉన్నారు. సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, విష్ణుదేవుడు. ఇక్కడ ఒక దేవత ఉంది. ఇంకా ఇలా బయటకు వచ్చేయాలి. కానీ ఇక్కడ ఇందులోంచి బయటికి రావాలన్నమాట. కానీ ఇక్కడ క్లోజ్ చేశారు. మేము ఇటు పక్క నుంచి వచ్చేసాం బయటికి. ఇక్కడ క్లోజ్ చేశారేమో మరి, మాకు కూడా తెలియదు. సో ఇదంతా బయట అంతా అయిపోయింది. మన చూడాలి. చాలా పెద్దగా ఉంది స్వామి. ఇక్కడ కూడా నైన్ శివలింగాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉందన్నమాట. ఒక్కొక్క దారి ఏంటంటే ఆ టైప్లో ఉందన్నమాట. ఇక్కడ దారి ఏంటో స్పెషల్ ఏంటని.
శివలింగాలు ఉన్నాయి చూసినారా?
ఇది అనమాట.
లేదు లేదే, వదలట్లేదులే. వదిలేట వెళ్ళింది.
సో అందరూ నాగపూర్ స్వామి ఉన్నారు. ఇది వచ్చేసి పశువుల పాక అనమాట. అంటే ఇచ్చింటారు కదా, సో ఎవరైనా దాతలు. సో వాళ్ళు ఇది వచ్చేసి ఇక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట, అమృతేశ్వర స్వామి దేవస్థానం అంట. ఇక్కడికి మొబైల్స్ అలౌ లేదనమాట, ఫొటోస్ కానీ ప్లస్ వీడియోస్ కానీ లేదు. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. సో నచ్చితే like and subscribe please. Thanks for watching. Bye bye.